నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలో అక్టోబర్ 2న మహాత్మా గాంధీ జయంతి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద ఎంఆర్ఓ శశిభూషణ్ ఆధ్వర్యంలో ప్రజలు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొని గాంధీజీకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శశిభూషణ్ మాట్లాడుతూ గాంధీజీ బోధించిన సత్యం, అహింస ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
మహాత్మా గాంధీ, గాంధీ ఆశయాలను, గాంధీ ఆశయాలను. గాంధీ జయంతి సందర్భంగా మరి మా సాలూర గ్రామస్తులందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు విజయదశమి, మరి విజయదశమి సందర్భంగా కూడా మా గ్రామస్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి మన ప్రపంచంలోనే మన భారతదేశం అనేటటువంటిది శాంతియుతమైనటువంటి దేశంగా మరి పేరు పొందడానికి కారకులైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారు బ్రిటిష్ వారు మన దేశం మీద పరిపాలించినప్పుడు వారికి మరి రెండు వర్గాలు ఉన్నప్పటికీ మరి వీరు శాంతియుతంగా పోరాడి ఎటువంటి అహింసా మార్గాన్ని అవలంబిస్తూ హింస చేయొద్దు, సత్యాన్ని పాటించాలి, మరి శాంతియుతంగానే మనము స్వాతంత్రాన్ని సంపాదించుకుందామని ఒక దృఢ సంకల్పంతో మరి.
ఈరోజు అక్టోబర్ 2 మరియు దసరా కూడా వచ్చింది కాబట్టి సాలూర గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు. అక్టోబర్ 2 గాంధీజీ ఆశయాలు ఏదైతే ఉన్నాయో శాంతి సహనంతో ఏదైనా సాధించవచ్చు అనే ఆశయాలు అది నేటి యువతకు ఎంతైనా అవసరం ఉన్నాయి. ఆయన చూపించిన బాటలో ఆ స్ఫూర్తి నిలబెడుతూ ఆయన ఆశయాలకు అనుగుణంగా శాంతి.